Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటూ తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తున్నారని చాలా రోజుల నుంచి చాలా వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మరియు సినీ పరిశ్రమకు మధ్య వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఉంటారనే న్యూస్ కూడా వైరల్ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా చిరంజీవి గారికి ఎంతో గౌరవం ఉన్న విషయం తెలిసిందే. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని అందరూ విశ్లేషిస్తున్న విషయం తెలిసిందే. ఇటు ప్రభుత్వంలోనే కానీ చిరంజీవి గారి మాటను కాదలనే పరిస్థితి ఉండడం వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్నారు. అయితే ఏ పదవి లేకుండా మెగాస్టార్ చిరంజీవి గారి సేవలను వాడుకునే కన్నా ఆయనకు సముచిత గౌరవం దక్కేలా ఓ పదవిని అప్పగించాలని భావిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చిరంజీవి గారి స్థాయికి తగ్గ గౌరవం ఉన్న పదవి ఏముందని ఆరా తీస్తోంది ప్రభుత్వం. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వస్తున్నారట. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ నెలకొల్పే పనులు ఆయన తీసుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాలు దద్దరిల్లుతున్నాయి. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన నటిస్తున్న విశ్వంభర సినిమా రికార్డులు క్రియేట్ చేసే విధంగా సంక్రాంతి పదిన రిలీజ్ అవుతున్న విషయం.